హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు అక్టోబర్ ఐదు తేదీ శనివారం మదనపల్లిలో ఉదయం కూరగాయల మార్కెట్ ఆకుకూరలో మార్కెట్లోని విశేషాలు తెలుసుకుందాం ఈ మదనపల్లి మార్కెట్లో మళ్లీ పెరిగిన కూరగాయలు ధరలు మదనపల్లె చుట్టుపక్కల రైతులు కూరగాయలు మండీలో ఉదయం నాలుగు గంటల నుంచి రకరకాల కూరగాయలు మార్కెట్లో తెచ్చి అమ్ముతుంటారు తర్వాత ఆకుకూరల మార్కెట్లో కూడా కొత్తిమీర పుదీనా హోల్సేల్ ధరలకే ఇస్తున్నారు మదనపల్లి మార్కెట్లో రోజు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి ముందుగా ఆకుకూరలు మార్కెట్ ధరలు చూద్దాం మదనపల్లి మార్కెట్లో ఆకుకూరలు కొత్తిమీర పుదీనా భారీగా ధరలు తగ్గినాయి కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లో తాజా ఆకుకూరలు కొత్తిమీర పుదీనా హోల్సేల్ ధరలకే అమ్ముతున్నారు ఆకుకూరల విషయానికొస్తే సీడ్ కొత్తిమీర చిల్లరగా ఒక కట్ట పది రూపాయలు కట్టలు అరవై రూపాయలు నాటి కొత్తిమీర ఒక కట్ట పది నుంచి పదిహేను రూపాయలు పది కట్టలు ఎనభై రూపాయలు పుదీనా ఒక కట్ట ఎనిమిది నుంచి పది రూపాయలు పది కట్టలు యాభై నుంచి డెబ్బై రూపాయలు కరివేపాకు ఒక కేజీ నలభై రూపాయలు మెంత్యాకు ఒక కట్ట పది రూపాయలు పది కట్టలు ఎనభై రూపాయలు తోటాకు ఒక కట్ట పది రూపాయలు పది కట్టలు ఎనభై రూపాయలు పాలాకు ఒక కట్ట పది రూపాయలు పది కట్టలు ఎనభై రూపాయలు పప్పాకు పాలాకు రకరకాల ఆకుకూరలు కూడా ఒక కట్ట ఎనిమిది నుంచి పది రూపాయలు పది కట్టలు ఎనభై రూపాయలకే ఇస్తున్నారు హోల్సేల్గా అయితే వ్యాపారస్తులకు ఎనిమిది రూపాయలకే అమ్ముతున్నారు మదనపల్లి కూరగాయల మార్కెట్ రోజు ఉదయం తొమ్మిది గంటల వరకు మాత్రమే ఉంటుంది మదనపల్లి కూరగాయల మార్కెట్లో మళ్లీ స్వల్పంగా పెరిగిన కూరగాయల ధరలు ఈరోజు ఉదయం నుంచి మార్కెట్లో చిల్లరగా ఒక కేజీ ధరలు హోల్సేల్గా ఐదు కేజీల ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం పచ్చిమిరపకాయలు ఒక కేజీ నలభై రూపాయలు ఐదు కేజీలు అయితే నూట ఎనభై రూపాయలు ఒక కేజీ బెండకాయ ముప్పై రూపాయలు ఐదు కేజీలు నూట ముప్పై రూపాయలు ముల్లంగి ముప్పై రూపాయలు ఐదు కేజీలు నూట ముప్పై రూపాయలు మంచి క్వాలిటీ క్యారెట్ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు చింతామణి మిరపకాయలు అరవై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ఎనభై రూపాయలు కాకరకాయ ముప్పై రూపాయలు ఐదు కేజీలు నూట ఇరవై రూపాయలు తెల్ల కాకరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు అంకుర్ వంకాయలు ముప్పై రూపాయలు ఐదు కేజీలు నూట ముప్పై రూపాయలు ఎర్రగడ్డలు అరవై నుంచి డెబ్బై రూపాయలు టమాటాలు ముప్పై నుంచి తొంభై రూపాయలు సిద్ధార్థ వంకాయలు అరవై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ఎనభై రూపాయలు బీట్రూట్ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు లలిత వంకాయలు ఇరవై రూపాయలు ఐదు కేజీలు తొంభై రూపాయలు బీన్స్ డెబ్బై రూపాయలు ఐదు కేజీలు మూడు వందల నలభై రూపాయలు అలసన్న యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు నలభై రూపాయలు బీరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు బంగాళదుంప యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు ముట్టికాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు అనపకాయ నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు దొండకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు మునక్కాయలు యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు వైట్ బీన్స్ అరవై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ఎనభై రూపాయలు కీరకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు సొరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు క్యాప్సికం డెబ్బై రూపాయలు ఐదు కేజీలు మూడు వందల నలభై రూపాయలు ఇవన్నీ ఈరోజు కూరగాయల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి ఇవి ఇప్పటివరకు నామోదైన ధరలు ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి కామెంట్ చేయండి ఎన్బీకే సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు